ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న VENKATAGIRI TIMES news కు స్వాగతం.
రంగారెడ్డి జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం రెండు కుటుంబాల్లో అంతులేని విషాదాన్ని నింపింది. ఈ దుర్ఘటనలో వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణానికి చెందిన ముగ్గురు అక్క చెల్లెళ్లు సహా మొత్తం నలుగురు యువతులు ప్రాణాలు కోల్పోయారు. ఈ వార్త తెలియడంతో తాండూరు పట్టణంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తాండూరులోని గాంధీనగర్కు చెందిన ఎల్లయ్య గౌడ్ కుమార్తెలు తనుష, సాయిప్రియ, నందిని ఈ ప్రమాదంలో మృతి చెందారు. ఈ ముగ్గురు హైదరాబాద్లోని కోటి మహిళా కళాశాలలో విద్యను అభ్యసిస్తున్నారు. ఈ ఘటనా స్థలానికి చేరుకొని బోరున విలపించిన తీరు అక్కడున్న వారిని కంటతడి పెట్టించింది. ఒకే ప్రమాదంలో నలుగురు యువతులు మృతి చెందడంతో ఇరు కుటుంబాల్లోనూ తీవ్ర శోకం నెలకొంది.
అలా పాపం 15 రోజులు అయితే పెళ్ళి అంతే ముగ్గురు చచ్చిపోయిందంట.
ఇప్పుడు అందరినీ ఉస్మానియా తీసుకుపోదామంటే వద్దాను.